ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. బాగున్నారా? మత్తయి సువార్త మూడో అధ్యాయం ఏడో వాక్యం చదివితే గనక మారు మనసుకు తగిన ఫలమును ఏం చేయండి మీరు ఫలించుడి అంటున్నాడు. అంటే చాలామంది ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా మారు మనసు అనేది పొందుతున్నాడు, కానీ మారు మనసుకు తగినటువంటి ఫలము ఏం చేయలేకపోతున్నాడంటే ఫలించలేకపోతున్నాడు. నువ్వు దేవుని నమ్మిన తర్వాత దేవుని మాట మీద, దేవుని మీద నువ్వు ఆనుకొని దేవుని మాట మీద నువ్వు నడిస్తే, దేవుని మాట ప్రకారం నువ్వు లోబడి జీవిస్తే, దాని ద్వారా ఒక మారు మనసు, ఒక మార్పు అనేది నీ జీవితంలో కలిగి, దాని ద్వారా ఆ మార్పు ద్వారా ఆ మార్పుకు తగినటువంటి మారు మనసు ద్వారా ఆ మారు మనసుకు తగినటువంటి ఒక ఫలమును నీ జీవితంలో దేవుడు నీకేం చేస్తాడంటే అనుగ్రహిస్తాడు. అట్టి మారు మనసుకు తగినటువంటి ఫలమును మీరు పొందుకున్నట్లయితే మీ జీవితంలో మీ మారు మనసు తగినటువంటి ఫలము మీరు పొందుకున్నట్టు ద్వారా ఆ ఫలమును నీలో నుంచి అనేకులు చూసి అనేకులు నిన్ను మాదిరిగా వెంబడించటానికి అవకాశం ఉంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.